నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనం పూజ చేసేటప్పుడు ఏదో ఒక మంత్రాన్ని చదవాలి. అమ్మవారి మంత్రాన్ని కానీ స్వామివారి మంత్రాన్ని కానీ జపించాలి. జపిస్తూ పూజ చేస్తే మనకి మంచి ఫలితాలు కలుగుతాయి అనేసి చెప్తారు. అలాగే ఎలాంటి మంత్రాలు రాని వాళ్ళు, అసలు చదువు రాని వారు, ఒక మంత్రం చదవాలంటే నోరు తిరగని వారు కూడా ఉంటారు. మరి అలాంటి వారు పూజ ఎలా చేసుకోవాలి అనేసి అని అంటారు.
చాలా చాలా అంటే చెప్పాలంటే కనుక ముఖ్యమైన ప్రశ్న వేశారు మీరు. ఎందువల్ల అంటే కనుక ఏమీ రాదు, నేను చదువుకోలేదు, తర్వాత ఏదో ఇంట్లో గృహిణిగా ఉన్నాను నేను. ఆ గృహిణిగా ఉన్నటువంటి ఆ స్త్రీమూర్తి ఏం చేయాలి అంటే కనుక పూర్వకాలంలో చదువు లేనటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు అందరూ కూడా కాస్త ఇంచుమించు 10th class వరకు లాగిచ్చాకనే పెళ్ళిళ్ళు అవుతున్నాయి. డిగ్రీలు పీజీలు సరే సరే అనుకోండి, అన్నీ చదివి కూడా ఏ మంత్రం రాని వాళ్ళు కూడా చాలా కోకొల్లలుగా ఉన్నారు. అందువల్ల సామాన్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంత్రమూలం జగత్తంతా కూడా మంత్రానికి సంబంధించినటువంటి మూలతత్వం. భగవంతుడు మంత్ర రూపంలో దొరుకుతాడు. మననాత్రాయతే మంత్రః అన్నారు. అంటే మననం చేసుకునేదే మంత్రము. ఇప్పుడు మీరు ఒక 100 సార్లు కూర్చొని ఓ అని ఆ ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఆ ఓంకారం చేసుకోగలరు కదా, అది కష్టం లేదుగా, ఇష్టంగా చేయగలరు కదా, దానికేం ప్రైవేట్ క్లాసులు అక్కర్లేదుగా, వేదాలు వల్లించక్కర్లేదు కదా. అంతటి మహామంత్రము ఓంకారం. చాలామందికి అన్నీ తెలుసండి, కానీ పాటించరంతే. ఈ ఓంకారం అంటే ఏమిటంటే అకార ఉకార మకార తత్వమే ఓంకారం. ఆ ఓంకారాన్ని ఎప్పుడైతే మీరు బ్రహ్మ ముహూర్తం వేళ లేచి, మీరేం 5వ తరగతి కూడా చదువుకోక్కర్లా, అప్పుడు మీరు లేచి చేసేది ఏంటంటే ఓంకారాన్ని 21 టైమ్స్ చేసుకుంటే ఆ ఓంకారం మిమ్మల్ని బ్రహ్మాండంగా అన్ని విధాలా కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళిపోతుంది. అది ఖచ్చితం. తెల్లవారుజామున లేవడం మా వల్ల కాదు, మేము లేవలేం, మా వల్ల కాదండి, మేము ఏదో 7ంటికో 6ంటికో లేస్తాం అనుకున్నారు. అప్పుడు మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఓంకారం చేసుకోండి. స్నానం చేయమని కూడా నేను చెప్పట్లా, స్నానానికి కుదరచ్చు కుదరకపోవచ్చు, స్నానం చేసి చేసుకుంటే చాలా మంచిది. కానీ కుదరలేదు ఓంకారం చేసుకోవడానికి స్నానం అడ్డం కాదు, చేసుకోండి. ఎందువల్ల అంటే కనుక మీ నాడీ మండల వ్యవస్థ, మీ ఆరోగ్యం, మీ టెన్షన్స్, మీ బీపీలు, మీ షుగర్లు అన్నీ కూడా ఓంకారం చక్కగా కంట్రోల్ చేసేస్తుంది.
ఇది ఉత్తమమే కదా, సులభమే కదా. ఇప్పుడు మీకు అంత కష్టంగా అనిపిస్తుందా? ఇప్పుడు మంత్రం మంత్రం అన్నారు కదా, సరే మంత్రం మంత్రం జపించాలి అంటే మీకు మనందరికీ చాలా ఇష్టమైన దైవం ఎవరు? ఫస్ట్ తొలుత ఆది పూజ దేవా గజానన కదా. అలాంటి ఆది పూజ అందుకునేటటువంటి వినాయకుణ్ణి ఓం గం గణపతే నమః అనేది గురుముఖత తీసుకోండి. మీ దృష్టిలో ఎవరో ఒకరిని గురువుగారు గురువుగారు అని పిలుస్తూ ఉంటారు కదా, గుళ్ళో అయ్యవారో ఎవరొకరిని గ్రహణం రోజున గణపతి మంత్రాన్ని తీసుకోండి. తీసుకొని ప్రతిరోజు కూడా కనీసం మీరు 11 సార్లు ఓం గం గణపతే నమః అన్నది అనుకుంటూ ఉండండి. అనుకుని పూజ చేసుకోండి. ఇంకే పూజ అక్కర్లా, పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు తీసుకున్నారు. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. ఇంకేం మీకు ఏం రాకపోయినా పర్వాలేదు, చాలు. 108 చేస్తారా, 11 సార్లు చేస్తారా, 21 సార్లు చేస్తారా? చాలా పెద్ద పనండి, అవ్వడం లేదు. నేను మంత్రాలు చూస్తే రావు నాకు, ఆ గణపతిని మాత్రమే పూజిస్తున్నానండి, మాకు గణపతే దైవం కింద, మరి ఎలా పనులు అవ్వటం లేదు, ఏం చేయమంటారు అని కొంతమంది అడుగుతూ ఉంటారు మనల్ని. మరి అలాంటప్పుడు బుధవారం పూట చక్కగా లడ్డూ ప్రసాదం తీసుకురండి. ఒక 5 సంఖ్య ఉండాలి, 5 నుంచి 50 వరకు లడ్డూలు తీసుకోండి, 41 వరకు పోనీ కనీసం పెట్టుకోండి, అక్కడ పెట్టుకోండి. పెట్టుకొని ఓం గం గణపతే నమః, ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అని మీరు చెప్పుకున్న, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అలా చెప్పుకున్న ఈ గణపతి ఆది పూజ్య దైవము. బాగా గుర్తుపెట్టుకోండి, గణపతి తక్కువవాడు కాదు. మంత్రాలకి, తంత్రాలకి, యంత్రాలకి సర్వజ్ఞుడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేత పూజించబడ్డవాడు. మనకు తెలిసేటటువంటి నలుగుపిండి పార్వతీదేవి చేసింది అప్పుడు పుట్టినటువంటి వాడు గణపతి కాదు కాదు. ఆదిగా అనాదిగా సనాతనంగా మనకి ఏ వేదములైతే ఇదమిద్దంగా చెప్పలేకపోయినాయో అలాంటి గణపతి. మా గణపతికి మహాపురాణం ఉంది తెలుసా? అష్టాదశ పురాణాల్లో ఉంటుందన్నమాట. అలాగా ముద్గల పురాణం అని ఒకటి ఉంది. అందువల్ల గణపతిని ఇది ఇట్లా ఇంతే తక్కువ అని అంచనా వేయకండి. పసుపుతో చేస్తున్నామండి గణపతిని, ఇంత బెల్లం ముక్క నైవేద్యం ఓకే చాలు, ఆయన ఏం అడగట్లా మిమ్మల్ని, అవి కావాలి ఇవి కావాలని అంట్లా. ఆ గూడాన్న ప్రీత మానస, ఆ గూడం ఇంత అన్నం పెట్టండి, ఇంత బెల్లం ముక్క వేయండి, చక్కగా నివేదన చేయండి, ఆయన తింటాడు పాపం, ఏమి కాదండి. చిన్న చెరుకు ముక్క పట్టుకురండి అక్కడ పెట్టండి, ఇది తీసుకుంటాడు ఆయన. అరటిపండు పెట్టండి ఓకే, కొబ్బరికాయ కొట్టవలననే కాన్సెప్ట్ కూడా లేదు ఆయనకి. అందువలన చాలా సులభంగా ప్రసన్నమయ్యేటటువంటి గణపతిని గట్టిగా పట్టుకోండి. మీ పనులన్నీ కూడా వివాహం కావచ్చు, వ్యాపారం అయి ఉండొచ్చు, అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, ఏదైనా సరే కానిదంటూ ఉండదండి. మంత్రోపాసన అనేది చాలా చాలా ముఖ్యం.
అలాగే అమ్మ, ఇంట్లో తులసి మొక్కను పూజిస్తూ ఉంటాం మనం. మరి తులసి మొక్కను పూజించే సమయంలో ఏదైనా మంత్రం చదవాలి అంటారా, లేదంటే సాధారణంగా మామూలుగా పెట్టేసుకోవచ్చు అంటారా?
తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తారు పొద్దున్న సాయంత్రం కూడా. మన ఆడవాళ్ళకైతే తులసి బృందావనం అంటే తులసి అంటే చాలా ఇష్టం. అదేవిధంగా అక్కడ బృందావనానికి అంటే తులసి కోటను బృందావనం అని పిలుస్తూ ఉంటారు. అలా పిలిచి అక్కడ ఏంటంటే 3 సార్లు ప్రదక్షిణం చేస్తారు. యాన్మూలే సర్వతీర్థాని అంటే అన్ని తీర్థాలు నీలో ఉన్నాయి తల్లి, మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవి అని అనుకుంటూ శ్లోకాలు చదువుకుంటారు. అది చదువుకుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారు, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మవావహ తామవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం అని శ్రీ సూక్త ప్రకారము కూడా తులసిని పూజిస్తారు. కొంతమంది లక్ష్మీ అష్టోత్తరం చేస్తారు, కొంతమంది దుర్గా అష్టోత్తరం చేసుకుంటారు, కొంతమంది సరస్వతి అష్టకం చదువుతారు. ఏమైనప్పటికీ కూడా అమ్మవారే తులసిమాత. ఆ మహావిష్ణువుని సేవించి పూజించి తులసి దళం రుక్మిణీదేవి వేసి శ్రీకృష్ణ పరమాత్మను తూచింది. వెంకటేశ్వర స్వామికి చాలా తులసి దళాలంటే ఇష్టం. కానీ ఇంకొక కాన్సెప్ట్ ఉంది, అది చెప్తాను మీకు. ఈ తులసి దళాన్ని పట్టుకెళ్ళి వినాయకుడికి గిన్నె పొరపాటును పెట్టారా అన్ని విఘ్నాలే వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. వినాయకుడికి వినాయక చవితి రోజున తప్ప తులసి దళంతో ఎప్పుడూ పూజించకూడదు. ఈ తులసి మాతకి 2 అరటిపళ్ళు పెట్టినా ఓకే, బెల్లం ముక్క పెట్టినా ఓకే, లేదన్నా చిన్న హారతి ఇచ్చినా ఓకే, నమస్తేస్తు మహామాయ అనే శ్లోకం చెప్పుకున్నా ఓకే. అమ్మ ఏమీ అడగదు. కానీ తులసి మాత ఎప్పుడైనా పెళ్లి కూతురు అయిపోతుంది అంటే గనక ముందే ఇంకొక తులసి మాతను తీసుకొచ్చి వేసుకోండి. ఎండిపోయిన చెట్టు ఉండకూడదు.
అసలు ఏ మంత్రాలు రాని వాళ్ళు కూడా ఎలా పూజించాలి, ఒక్క చిన్న ఓంకారంతోనే పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే గణపతిని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి, విఘ్నాలు ఎలాంటివి రాకుండా ఉండాలంటే ఎలా చేయాలి అనేసి, అలాగే తులసి మొక్కకి ఎలా మొక్కాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.